హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు కదా. ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను కదా, మా ఇంటి ఎదురుగా ఒక డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉందని. ఆ చెట్టు దగ్గరికి అయితే నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను. ఆ చెట్టు ఆ చెట్టు అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఆ చెట్టు పూలు కాయలు కాస్తున్నది. ఈ చెట్టు అయితే బూడ్స్ ఇప్పటికి మూడు సంవత్సరాలు అయితే అయిందండి. ఇంకపోతే వీళ్ళు కూడా మన మాతోనే పెంచింగ్ అయితే అల్లిచ్చారు చెట్టు. మీలో ఎంతమంది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు పెంచుతున్నారో కామెంట్ చేయండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా మొగ్గ అయితే ఉందండి. దాని తర్వాత పూలుగా మారి కాయలు అయితే వస్తాయి. ఇంకా చెట్టు నిండా అయితే మొగ్గలే ఉన్నాయి. చూడండి, ఇక్కడైతే ఒక డ్రాగన్ ఫ్రూట్ అయితే మాగున్నది, అది మీకు చూపిస్తాను చూడండి. మామూలుగా అయితే మన డ్రాగన్ ఫ్రూట్స్ అయితే మూడు రకాలైతే ఉంటాయి. వాటిలో ఒకటి రోసు, వైటు, ఎల్లో అయితే ఉంటాయి. ఈ చెట్టు వచ్చేసి మాత్రం వైట్ కలర్ అండి. ఈ చెట్టుకి వచ్చేసి ఇలా అయితే పండ్లు కాసాయి. మా చెట్టుకి ఎప్పుడు కాస్తాయో నాకైతే తెలీదు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye.